కొంపల్లి శ్రీ చైతన్య పాఠశాలలో విద్యార్థి అనుమానాస్పదంగా మృతి చెందిన సంఘటన పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. కొంపల్లి శ్రీ చైతన్య పాఠశాల K4 campus లో మల్లికార్జున అనే బాలుడు 7వ తరగతి చదువుతున్నాడు. సోమవారం రాత్రి అందరితో కలిసి భోజనం చేసి నిద్రపోయిన విద్యార్థి ఉదయం నిద్ర లేవలేదు. దీంతో సమీపంలో ఉన్న ఆసుపత్రికి తరలించగా అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు ధృవీకరించారు. సమాచారం అందుకున్న పేట్ బషీరాబాద్ పోలీసులు బాలుడి మృతికి గల కారణాలపై దర్యాప్తు చేస్తున్నారు.
మేనేజ్మెంట్ రావాలి అని రావాలి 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 రావాలి, చెప్పాలి చెప్పాలి.
10 గంటలకు
కొత్త అబ్బాయి అయితే ప్రెషర్ ఉండు ఏదో
అంటుండే. 1 ఇయర్ ఉన్నాడు పిల్లగానికి ఏం రోగం ఉన్నది ఏమున్నది అనేది నీకు తెలుస్తుంది.
వాడే నలుగురికి ధైర్యం
ఇంతకు మాట మాట్లాడకండి. మీరు ఏదైనా ఉంటే దయచేసి చెప్తానా, కరెక్ట్ చెప్పండి, ఏదైనా సమాధానం చెప్పండి, మాట్లాడండి.
ఏదైనా ఏమి లేదు.
అందరం ఆడుకున్నాం. ఆడుకుంటే ఆయనే మాకు అదే మళ్ళా 10 వరకు అన్నాం. అంటే ఆయన ఇక నైట్ ఎప్పుడు ఏడ్చిండంట. వీళ్ళు చెప్పలే మాకు. చెప్తే మేమన్నా పోయి సార్కి చెప్పేటోళ్ళం. ఆయన మాకు చెప్పకుండా నైట్ గట్టిగా అరిచిండంట, ఏడ్చిండంట. ఇక అట్లా అనుకున్నాను.
ఆయన నైట్ మంచిగా మా కోసం ఐకాన్ నుంచి సి బ్యాచ్ మారిండు. ఆయన మస్తు నైట్ ఏడ్చిండు. మేము నైట్ 10:30 దాకా మంచిగానే ఉన్నాం. అందరు మంచిగా ఆడుకున్నాం. అందరం ఆయన అందరం మంచిగా ఆడుకున్నాం. కొత్త వాళ్ళు వచ్చిర్రు, అందరితో ఫ్రెండ్షిప్ చేసుకుంటూ అందరం తిన్నాం.
సార్ మీరు ఏం చెప్పారు? అంటున్నారు సార్, ఇంకేం రెస్పాన్సిబుల్ అని మీరు చెప్పారు సార్ అనేది మీరు చెప్పడానికి నేను చెప్పడానికి సింక్ అవుతుందా సార్?
ఏదైనా కరెక్ట్ చెప్పండి. మీరు లక్ష లక్షల ఫీజులు దొబ్బుకుంటా మీ ఇష్టం వచ్చినట్టు చేస్తే ఏం జాగ్రత్త ఉండదు అనుకుంటున్నారా? ఏం సంగతి?
మహేష్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. పిల్లలు వాటర్ పోస్తా లేవన్నాడు, మీరు వచ్చి పిలిస్తే ఎట్లా ఊ అన్నాడు.
అట్లా చెప్పండి.
అది ఒకటి చాలు సార్. మీ వాటర్
ఇక్కడనే డెత్ అయిండు, ఇక్కడనే డెత్ అయిండు, తీసుకుపోయి.